ఇప్పుడు తమిళ ఇండస్ట్రీ అందరికీ ఏంటంటే బాహుబలిని బీట్ చేయాలి, అది ఎలాగైనా సరే. ఇప్పుడు రాజమౌళి తీసిన బాహుబలిని మనం బీట్ చేసేసి ఏదేదో తీయాలని చెప్పి ట్రై చేస్తున్నారు, కానీ అది ఇట్లా అటర్ ఫ్లాప్ అవుతాయి అన్నమాట. Kanguva సినిమానే ఎగ్జాంపుల్. ఇప్పుడు Kanguva పార్ట్ టూ అని పెట్టాడు, అసలు దానికి రీజన్ లేదు. ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో చాలా వాటికి అసలు విషయానికి ముందు మనకి స్టోరీ టెల్లింగే సరిగ్గా లేదు డైరెక్టర్ది. ఇప్పుడు విజువల్ ఎఫెక్ట్స్ పరంగా చూస్తే పాజిటివ్స్ పరంగా visual effects okay, three D పరంగా చూడొచ్చు సినిమా. బీజిఎం అంటారా యావరేజ్, దేవిశ్రీ ప్రసాద్ అనేది తన మార్క్ ఓకే, కానీ స్టోరీ టెల్లింగ్ అనే సినిమా లేదు. డైరెక్టర్ చెప్పేది ఎలా ఉందంటే తడబడ్డాడండి బాగా. ఇప్పుడు అలాంటి సినిమా స్టోరీని అసలు ఏంటి రీజన్ ఏంటి ఎందుకని చెప్పాలి, కానీ ఏదో లాజిక్ లెస్ సీన్స్ గా పెట్టేసి సినిమా జనాలు చూసేస్తారని చెప్పి వదిలేస్తే సినిమా రిజల్ట్ ఎలాగే ఉంటది. నా దృష్టిలో సినిమా అనేది బిలో యావరేజ్ అండి.
క్రొకడైల్ ఫైట్ ఎట్లుంది మూవీలో?
అది క్రొకడైల్ ఫైట్ ఓకే అండి, విఎఫ్ఎక్స్ ఓకే పరంగా చూడొచ్చు, కానీ గ్రాఫిక్స్ అవన్నీ మనం ఆల్రెడీ చూసినవే. అలాంటి ఇప్పుడు క్రోకడైల్ సీన్ లాంటివి హీరో ఎంట్రన్స్ అప్పుడు ఎలివేషన్ కి బాగుంటాయి, కానీ సినిమా సెకండ్ హాఫ్ లో పెట్టేస్తే అంత అంత పండవు అవి.
దేవరాలో షార్క్ ఫైట్ ని మించిపోయింది క్రొకడైల్ ఫైట్.
లేదండి, దేవరా దేవరాని దేవరా తీసే విధానం వేరు, ఎందుకంటే అక్కడ ఒక పర్పస్ ఉంది. ఇక్కడ క్రోకడైల్ సీన్ పెట్టాలి కాబట్టి పెట్టినట్టుంది, కానీ ఒక పర్పస్ లేదు సినిమాలో.
ఇంకోటి ఈ మంచులో లేడీస్ ఫైట్ ఒకటి అయింది కదా, అది ఎట్లా అనిపించింది?
అది హైలైట్ అండి సినిమాకి, ఎందుకంటే కొంచెం అది ఏంటంటే తను నేర్పించిన దాన్ని ఎట్లా వీళ్ళు యూటిలైజ్ చేసుకుని చూపించాడు, అది కొంచెం రీజన్ ఉంది. కానీ ఇప్పుడు సినిమాలో అసలు ఆ బాబు ఏంటి, ఆ అబ్బాయికి ఆ పవర్స్ ఎందుకు వచ్చినాయి, ఆ అబ్బాయి ఎలా హ్యాండిల్ చేస్తున్నాడు, అసలు ఎందుకు ఆ సైంటిఫిక్ రీసెర్చ్ ఎందుకు జరుగుతుంది, అసలు వదిలేసి ఏదోదో హిస్టారికల్ కి తీసుకుపోయి మళ్ళీ ఇటు తెచ్చేస్తే జనాలకి మెంటల్ ఎక్కింది. అరే ఏంది ఇది, మనం ఒక సీన్ కి కనెక్ట్ అయ్యే లోపు ఇంకో సీన్ కి తిప్పుతున్నాడు, ఇంకో సీన్ కి మన కనెక్ట్ అయ్యే ఇటు తిప్పుతున్నాడు. అలా మనకి ఏంటి అసలు రీజన్? అందుకని సినిమా జనాలు కనెక్ట్ అవ్వడం కష్టం.
ఇంకొకటి పాన్ ఇండియా సినిమా రేంజ్ లో ఉందా అసలు?
ఏమండి, ఒకటి బాహుబలి బాహుబలి అని ఎగ్జాంపుల్ గా తీసుకొని వీళ్ళందరూ చేస్తున్న ట్రై ఇది. బాహుబలిని ఎప్పటికీ వీళ్ళు బీట్ చేయలేరు. బాహుబలి స్టోరీ టెల్లింగ్ అనేది స్క్రీన్ ప్లే అనేది కరెక్ట్ గా ఉంటుంది, జనాలు కనెక్ట్ అవుతుంది, ఒక రీజన్ ఉంటుంది. దీనికి ఏముంది, పాన్ ఇండియా అవ్వదు ఇది సినిమా. ఎక్స్పెక్టేషన్ తగ్గట్టయితే లేదండి. Kanguvaకి ఎవరైతే ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా వెళ్తారో వాళ్ళకి రీచ్ అవుతుంది, కానీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చిన వాళ్ళకి నిరాశే.
సూర్య కోసమే సినిమా చూడొచ్చు అంటున్నారు, ఏమంటారు?
Suriya one man show అండి. సూర్య బాబీ డియోల్ ఓకే, వాళ్ళ వాళ్ళ గురించి మనం చెప్పనవసరం లేదు, ఆల్రెడీ ప్రూవ్డ్ వాళ్ళు యాక్టర్స్, సూపర్ స్టార్స్ వాళ్ళు. మనం వాళ్ళు కంపేర్ చేయండి, వాళ్ళ యాక్టింగ్ తోపు. Apart from that cinema story, అసలు ముందు సినిమా కథ బలం ఉండాలి కదా, బలం ఎక్కడుంది? స్టోరీ అనేది ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి తీసుకొచ్చి మళ్ళీ విఎఫ్ఎక్స్ యాక్షన్ సీన్స్ పెట్టేసి వదిలినట్టు ఉంది జనాల మీదకి, అంతే.
మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
నేను ఇచ్చే టూ అండి, Yeah out of five.
Two rating out of five. Thank.